Raju dry cleaners, Sirpur Kagaz Nagar. మన దగ్గర డ్రై క్లీనింగ్ సంబంధించిన అన్ని రకాల కెమికల్స్ లభిస్తాయి. మీరు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఇవి మనకి శ్రీ రాఘవేంద్ర ఏజెన్సీ అండి, బెంగళూరు వాళ్ళకైతే మనం ఇవి ఈరోజు ఈ కెమికల్స్ అన్నీ కూడా సప్లై చేయడం అయితే జరుగుతుంది. మనకు ఈసారి కొత్తగా లాంచ్ అయ్యండి. మనకి ఇది వచ్చేసి కలర్ ఫిక్సర్ అండి. మనకు హాఫ్ బాటిల్, ఇంతకుముందు మనము వన్ లీటర్లు మాత్రమే అమ్మేవాళ్ళమండి. ఇది వచ్చేసి మనం వన్ లీటర్లో అమ్మేవాళ్ళము. ఇప్పుడు మనం వచ్చేసి హాఫ్ లీటర్లో కూడా మనం సప్లై అయితే చేస్తాము. వచ్చేసి హాఫ్ లీటర్లో కూడా సప్లై చేస్తామండి. చూపించాము, చూపించు. ఇవి వచ్చి మనకు హాఫ్ లీటర్లో కూడా సప్లై అయితే చేస్తాము. ఓకే, ఇవి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కెమికల్స్ బిజినెస్ చేయాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేయండి. మేమైతే సప్లై అయితే చేస్తాము. బిజినెస్ మీరు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా ఫోన్ చేయండి, కింద నెంబర్ ఉంటుంది. మేమైతే కెమికల్స్ అనేటివి మీకు సప్లై చేస్తాము.
మరి అట్నే ఉంటాయి ఇక.
చూడండి, ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క ఈ కాటన్కి వచ్చేసి ఈ విధంగా ప్యాకింగ్ చేస్తాము. ప్రతి బాటిల్కి ఈ యొక్క ప్యాకింగ్కి ఫార్టీ ఫైవ్ బాటిల్స్ అయితే ఇందులో ఉంటాయండి. ప్రతి ఒక్క కాటన్లో ఫార్టీ ఫైవ్ బాటిల్స్ ఉంటాయి. ఓకే అండి, చివరిగా అయితే మనకి ఇవన్నీ కూడా మనకు ప్యాకింగ్ అయితే అయిపోయాయండి. ఓకే, మనం ఇప్పుడు వీటిని కొరియర్ చేద్దాము. బెంగళూరు శ్రీ రాఘవేంద్ర డిస్ట్రిబ్యూటర్ తనకైతే ఇవన్నీ కూడా మనము ప్యాకింగ్ చేయడం జరిగింది. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీ ఊర్లో మీ బిజినెస్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మా నెంబర్ కింద ఉంటుంది, ఫోన్ చేయండి. మీకు సప్లై అయితే కెమికల్స్ సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఓకే.